హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఈ గుడ్డు పీతలను ఎలా చేయాలో చూద్దామండి. ఇవి గుడ్డు పీతలు అంటారండి వీటిని. ఇవి మనకి చాలా తక్కువగా దొరుకుతాయండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. ఇవి కాలువల్లో దొరుకుతాయండి. వీటిని చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేసుకోవాలండి. వీటిని మనము ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారండి ఇవి. లేకపోతే వీటి డెక్కలతో మనం వేళ్ళని పట్టేసుకుంటే ఇవి బ్లడ్ వచ్చేస్తుందండి. ఇవి చాలా కేర్ఫుల్గా చేయాల్సి ఉంటుంది. ఇలా మొత్తం ముందుగా ఇలా తాళ్ళు కట్టి అమ్ముతారండి అమ్మేవాళ్ళు. లేకపోతే అవి డెక్కలన్నీ పట్టి వేళ్ళని పట్టేసుకుంటాయి కాబట్టి ముందుగా తాడుని విప్పుకొని ఈ విధంగా వాటి డెక్కల్ని తాడు ఉండగానే వీటి డెక్కల్ని మనం తీసుకోవాలండి. ముందుగా ఇలా వాటికి తాడు కట్టున్నప్పుడే మనము ఒక్కొక్క డెక్కని ఈ విధంగా విరిచేసుకోవాలి. అవి తాడు తీసిన తర్వాత మనము తీసుకుంటే వాటి డెక్కలతో మన వేళ్ళని పట్టేసుకుంటాయి కాబట్టి బ్లడ్ వచ్చేస్తుందండి. కాబట్టి మనము చేయలేము. ఈవిడ ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి కాబట్టి చేయగలుగుతుందండి ఈవిడ. ఇది మనం చేయలేమండి. ఇవి కొంచెం ఇలా దీన్ని చాలా కేర్ఫుల్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి తాడు ఉండగానే మనము డెక్కల్ని తీసుకుంటే ఈజీగా చేయగలుగుతామండి. డెక్కల్ని ముందు తీసేసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత ఈ చిన్న కాళ్ళని పట్టుకొని ఆ పైన డిప్పని ఇవి తొలగిస్తున్నట్టుగా మనం తొలగించుకోవాలండి. ఇంతేనండి. ఇలా చేసుకుంటే మనం ఈజీగా చేయగలుగుతామండి. ఈ పీతలు ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉన్నప్పుడే మనము కుక్ చేసుకోవాలండి. ఇవి ప్రాణంతో ఉన్నప్పుడే మనం వీటిని వండుకోవాలి. ఇవి చనిపోయిన పీతలను ఎప్పుడు కూడా మనం వండుకోకూడదు. అది హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. ఇప్పుడు ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే పీతలను ఎప్పుడు మనం కుక్ చేసుకోవాలి. లేకపోతే ఇవి పాడైపోతాయండి. ఆ కర్రీ కూడా మనకి అసలు టేస్ట్ ఉండదు, అది హెల్త్కి కూడా మంచిది కాదు. సో ఇలాగే మొత్తం పీతలన్నింటిని కూడా ముందుగా పెద్ద డెక్కలన్నింటిని కూడా తీసేసుకొని ఇప్పుడు పైనున్న ఈ షెల్ని తీసుకోవాలండి, డిప్పని. ఇంతేనండి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా ఒక్కొక్క దానికి ముందు కాళ్ళను పెద్ద డెక్కలను తొలగించేసుకొని తాడు ఉండగానే పెద్ద డెక్కలను తీసేసుకొని ఆ చిన్న కాళ్ళను పట్టుకొని ఆ పైనున్న డిప్పని ఈ విధంగా కొంచెం బలంగా లాగితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇవన్నీ ఆరెంజ్ కలర్లో ఉన్నాయన్నీ కూడా ఎగ్ అండి. ఇది క్రాబ్ గుడ్లు అండి. ఇవన్నీ కూడా వీటిని గుడ్డు పీతలు అంటారు. అందుకే ఇట్లా చాలా ఫుల్గా గుడ్డు ఉంటుంది. నార్మల్ పీతల్లో కన్నా ఈ పీతల్లో అయితే చాలా ఎక్కువగా గుడ్డు ఉంటుందండి. కాబట్టి ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కర్రీ కానీ ఫ్రై కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా మొత్తం అన్నింటికి కూడా ముందుగా ఇలా పెద్ద డెక్కలు తీసేసుకొని ఈ చిన్న డిప్పలు కూడా తొలగించేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇది పీతలు కూడా చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. హెల్త్ కూడా చాలా మంచిది ఇది. దీంట్లో సెలీనియం కూడా ఉంటుందంటారు, అది ఇమ్యూనిటీని పెంచుతుందండి. నెక్స్ట్ B12 కూడా ఉంటుందండి, విటమిన్ B12 కూడా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. పీతలు తినడం కూడా చాలా మంచిది. సో తక్కువలో తక్కువగా మనకు దొరికినా కూడా వాటిలో గుంజ అంత ఎక్కువ లేకపోయినా కూడా దాని ప్రోటీన్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంతేనండి. ముందుగా ఇలా డిక్కలన్నీ కూడా తీసేసుకొని ఇప్పుడు చిన్న డెక్కలను పట్టుకొని పైన షెల్ని తీసుకొని ఇంకా ప్రతిదీ ముందుగా అలా చేసుకోవడం అంతేనండి.
ఈ పెద్ద డెక్కలు తీసేసినా కూడా చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాయండి. సో ఇలా మనము డెక్కలు అవి తీసేసిన తర్వాత వీటికి బ్లాక్గా పైన డిప్ ఉంటుందండి ఒక చిన్నది, అది కూడా జస్ట్ అలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కాళ్ళకి చివరి నుండే వాటి వేళ్ళని తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఈ పీతలకి గుడ్డే టేస్ట్ అండి, గుడ్డు పీతలు అంటారు, అందుకే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం రెండు విధాలుగా కూడా వండుకోవచ్చండి. గుడ్డుని ఫ్రై చేసుకొని ఒక విధంగా వండుకోవచ్చు, గుడ్డుని డైరెక్ట్గా కూడా పులుసులో వేసి కూడా కుక్ చేసుకోవచ్చండి. రెండు కూడా చాలా టేస్టీగా బాగుంటుంది పులుసు. ఈరోజు మనము ఇందులో ఒక స్టైల్లో గుడ్డు పీతలతో పులుసు పెట్టుకుందామండి. వీటిలో కొన్నింటిని పులుసు, ఇంకా కొన్నింటిని ఫ్రై చేద్దాము. ఈ రెండింటిని కూడా నేను ఛానల్లో పెడతానండి. ఒక్కొక్కటి చేసినప్పుడు లింక్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇంతేనండి, చాలా ఈజీగా కూడా చేసేస్తున్నారు ఈవిడ. సో మనం పీతలు తీసుకున్నప్పుడు కూడా మనం ఇలా చేసుకోవచ్చు, ఇంకా సింపుల్గా కూడా మనం చేసేయచ్చండి పెద్ద డెక్కలను తీసేసుకుంటే. ఇంతేనండి, మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకొని ఇవన్నీ సెపరేట్ చేసుకొని ముందే పెట్టుకోవాలండి. ఇలా చేసుకోగలిగితే ఎన్ని పీతలైనా మనం చేసుకోగలుగుతామండి ఈజీగానే. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఈవిడ కట్ చేస్తున్నట్టుగానే కాళ్ళని ఇలా తిప్పేస్తే ఇంక మనకు కూడా ఈజీగా అనిపిస్తుంది ఇవి చేయడం కూడా. ఈవిడ ఫిష్ అయినా ఇలా పీతలైనా కూడా చాలా ఈజీగా చేసేస్తుందండి ఈవిడ, ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి వీళ్ళు. కాబట్టి మనకు తెచ్చే ఫిష్, కొయ్యంగ ఫిష్ అన్నీ కూడా ఈవిడే చేస్తారండి. ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు ఫిష్ అన్నీ కూడా ఈవిడ తీసుకొస్తుంటారు. ఇలా మొత్తం అంతా కూడా ఈ ఆరెంజ్ కలర్ గుడ్డు కూడా మొత్తం అంతా ఇలా తొలగించుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్డే ఇందులోకి టేస్ట్ కాబట్టి దీన్ని వేస్ట్ చేసుకోకుండా డెక్కల్లో ఉన్నది కూడా ఈవిడ తీస్తున్నట్టుగా ఈజీగా తీసేసుకొని మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈవిడ తీస్తున్నట్టుగా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా తీసి శుభ్రంగా ఇలా బటన్ వేలుతో మొత్తం ఈజీగా లాగేస్తుందండి ఈవిడ. ఇలా మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకుందాము. ఇంతేనండి, మీరు ఎప్పుడు కూడా పీతలు తీసుకున్నప్పుడు కూడా ఇలాగే ఇందులో ఉండేది తీసుకొని ఈ ఆరెంజ్ కలరు గుడ్డనంతా కూడా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతేనండి, ఇలా మొత్తం అంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకోవడమే. ఈరోజు మీరు ఈ వీడియో చూసి ఈజీగా కూడా మీరు చేసుకోగలుగుతారు. ఇలా మొత్తం అంతా కూడా సింపుల్గా వచ్చేస్తుందండి గుడ్డంతా కూడా. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి దీన్ని మనం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుందండి, ఓపికగాను. ఇంతేనండి, ఇవన్నీ కూడా మొత్తం అంతా ఇంతే. ఇలా కర్రీ చేసినప్పుడు వీటిని మనం ముక్కల కింద సపరేట్ చేసుకుందాము వేడి చేసుకొని. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలండి. ఒకసారి కడుక్కుందాం వాటర్ వేసుకొని. ఇప్పుడు మామూలుగా మనము ఫిష్ కడుక్కుంటున్నట్టుగా సాల్ట్ అది వేసి దీన్ని కడగకూడదండి. ఇది నీరు కారిపోతాయండి, వాటర్ అయిపోయి మొత్తం లోపల గుజ్జంతా కూడా పాడైపోతుంది. కాబట్టి దీనికి అసలు ఉప్పు తగలకూడదు కడిగేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా ఇలా నల్లగా ఉన్నాయన్నీ కూడా వేలుతో ఇలా రుద్దుతూ కడుక్కుంటే చాలా ఈజీగా శుభ్రం అయిపోతాయండి ఇవి. వీటిని ఇలాగా ఒక 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కొంచెం రుద్దుతూ వాటిని ఉన్న మట్టి అది వదిలేలాగా శుభ్రంగా కడుక్కోవాలి.
ఎందుకంటే ఇవి హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఓపికగా చేసుకుంటేనే మనం హెల్త్ బెనిఫిట్స్ పొందుతామండి పీతల యొక్క. అంతేనండి, ఇలా శుభ్రంగా చేయించుకోవడమే. మొత్తం అంతా ఒక 2-3 సార్లు బాగా రుద్దుతూ కడుక్కోవడమేనండి. వీటి పీతలు కూడా చూడడానికి ఇలా ఉన్నాయి. ఇవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. ఇవి మార్కెట్లో కాస్ట్ కూడా మనకి చాలా ఎక్కువే ఉంటుంది. ఇక్కడ ఇది 150 చెప్తున్నారండి ఒక్కొక్క పీత కూడా. అది 120కి అలా ఇస్తున్నారు, 100కి 120కి అలా ఇస్తారండి ఒక్కొక్కసారి. ఇవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. మీరున్న ఏరియాలో మీకు ఈ గుడ్లు పీతలు దొరుకుతాయో లేదో, మీకు అసలు అక్కడ ఎలా ఉందో కాస్ట్ ఒకసారి నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీరు ఏ ప్లేస్ నుంచి ఉన్నారో, ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఇంతేనండి పీతలు చేసుకోవడం. ఇంత ఇలా రెడీ చేసుకోవడం. మనం కర్రీ ఫ్రై చేసుకుందాం దీంతో.